నిర్మల్ జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన చదువుల తల్లి basara శ్రీ జ్ఞానసరస్వతి ఆలయం భక్తుల రద్దీతో కిటకిటలాడింది. ఏకాదశి శుభదినం కావడంతో basara శ్రీ జ్ఞానసరస్వతి అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర నుండి భక్తులు భారీగా తరలివచ్చారు. వేకువజామున ఆలయ అర్చకులు శ్రీ మహాలక్ష్మి, మహాకాళి, సరస్వతి అమ్మవార్లకు అభిషేకం, అర్చన, అలంకరణ, హారతి వంటి విశేష పూజలను ఘనంగా అర్చకులు నిర్వహించారు. పవిత్ర గోదావరి నదిలో భక్తులు పుణ్యస్నానాలు చేసి నదిలో దీపాలను వదిలి మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీ సూర్యేశ్వర ఆలయంలో స్వామివారికి భక్తులు పూజలు చేశారు. అనంతరం తల్లిదండ్రులు తమ చిన్నారులకు ఆలయ అర్చకుల చేత ప్రత్యేక అక్షర శ్రీకారం, కుంకుమార్చన పూజలు చేయించి తమ మొక్కులను తీర్చుకున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.